జర్నలిస్టుల కష్టాలకు అభివృద్ధి చెందుతుంది, జర్నలిస్టుల కష్టాల మీద పోరాడుతుందని ఈ యూనియన్లో మేము చేరాము. ఎందుకంటే ఈ యూనియన్లో ప్రతి యూనియన్లో మనం పని చేసినా కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ సోఫాల వాళ్ళ స్వలాభాల కోసం వాళ్ళు వాడుకొని కిందున్న వాళ్ళని తొక్కుతూనే ఉన్నారు. అలా కాకుండా దీంట్లో మాకు ప్రత్యేక గుర్తింపు ఇచ్చి మాకు ఏదైనా మీ మీ సహకారం కానీ, మీరు ఏదైనా మా సమస్యలపై వస్తే మీరు పోరాటం చేయడం కానీ, మీ ధైర్యం మాకుంటే ఇంకా అనేకమైన కథనాలు రాసి సమాచార హక్కు చట్టం ప్రకారం మేము వాళ్ళని ఇంకా వాళ్ళ లోపోళ్ళు వాళ్ళ వాళ్ళ చేసే ఇల్లీగల్ కాంట్రాక్ట్లన్నీ బయటికి దింపుతామని ఈ సభాముఖంగా చెప్పుకుంటున్నాం సార్.
ఇవ్వండి ఇవ్వండి సార్, మీరు వెళ్ళండి.
పట్టుకోండి సార్, పట్టుకోండి, తప్పే ఉంది మంది కదా.
అన్నా.
జిందాబాద్ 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 జిందాబాద్. ఏపీ జేయు ఏపీ జేయు ఏపీ జేయు.